Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
నాకు బాపు లేడు,
మాకు బాపు ఉంటే మాకు బాపు ఉంటే ఈ పండుగ వచ్చిందని మా బాబు పది రోజుల ముందు మా ఇంటికి వచ్చి తీసుకొచ్చుకొని ఉన్నంతర పండుగ చేసుకునే అవ్వో మా బాబు లేక బాయరాని ఎన్నడన్న మీ చెల్లె సునీతవ్వ మీ ఇంటికి అత్తరా కొడుకు.
నాకు బాపు లేడు, నాకు బాపు ఉంటే పండగ వచ్చిందని కొడుకా
మీ ఇంటికి వచ్చిన నాడు
ఇంటికి వచ్చిన నాడు
సెల్లే సునీతవ్వ రమ్మని మీ సెల్లను పిలుచుకోరా. మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి కడుపు కన్నం పెట్టి మీ సెల్లను సాగదోలుండి కొడుకులారు. ఇంటికి వచ్చిన చెల్లెను మందలిచ్చి మాట్లాడకపోతేరా కొడుకులారు. నా బిడ్డ సునీతవ్వ గిరి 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 ఉరిగత్తి పూర్వకాడిగత్తి ఓ బాబు శ్రీహరి, నీ కొడుకులు అన్యమేమి తిండునే బాబు, నేను పుణ్యమేమి తిండునే బాబు, నాకు నోటి మాటలే కరవాయరాని నా బిడ్డ ఎడుతుంది కొడకా, నా బిడ్డ ఎడుతుంది కొడకా,
బిడ్డ ఏడుతుంది కొడకా, బిడ్డ ఏడుతుంది కొడకా.
ఒరి కొడకా సీనన్న, ఒరి కొడకా రమేషు, ఏ అడవిల్లనుకుంటది అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు వెంకటేశ్వరుల గుళ్ళు ఎచ్చుండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటది రాయి.
అయ్యా
ఓ బిడ్డ సునీతవ్వా, మీ తల్లి ఆ మీ తల్లి ఉంటుంది బిడ్డ, మీ తల్లి కనుక లక్ష్మి బిడ్డో, మా బాపే లేడాని మా ఇల్లు దువ్వరితే నా భర్త చచ్చిపోయినాక నా బిడ్డ నా ఇంటి ఒక రత్తలేదు, నన్ను చూస్తలేదా అని నీ తల్లి కుందామన పెట్టుకోని నీ తల్లి ప్రాణం వెళ్ళిపోతే బిడ్డ, నువ్వు తండ్రి లేని బిడ్డవు, బిడ్డవంటే బిడ్డ, నువ్వు తల్లి లేని దానవు, నువ్వైతావు బిడ్డ, నీ తల్లిని చదువుకోవే, నీ తల్లి ఉంటే బిడ్డ నీకు కట్టమచ్చిన నాడో ఏదన్నా కట్టం, నీ కట్టమత్తే బిడ్డ, నా బిడ్డ సునీతవ్వ కట్ట వచ్చిందట నీ ఇంటికి వచ్చి బిడ్డో.
తల్లి లేని బిడ్డ, బిడ్డవంటే బిడ్డ, తల్లి లేని దానము నువ్వైతే బిడ్డ, చదువుకోవే. తల్లి ఉంటే బిడ్డ కట్టవచ్చిన నాడు ఏదన్నా కట్టం కట్టవస్తే బిడ్డ
ఓ బిడ్డ సునీతవ్వ, నీకు తండ్రి లేక వేరే నేను తల్లి నున్న నాని తీర చెప్పుకుంటదే బిడ్డ. ఓరి కొడుకులారో, మీకు రూపమిచ్చిన తండ్రి లేకున్నా జారుడు రక్త మురళి చేసుకొని గులడి వేగుళ్ళ కన్న తల్లిరా, మీ తల్లి ఉంటుందిరా కొడుకులారా. మీరు ఉడుకు అన్నం తిన్న గాని మీరు చలి అన్నం పెట్టి
అన్నం పెట్టి
అవన చదువుకుంటే
చదువుకుంటే పుణ్యమంటారు నానా, చంపుకుంటే నానా పాపమంటారు కొడుకు.
పుణ్యమంటారు నానా, చంపుకుంటే నానా పాపమంటారు కొడుకో. ఓరి కొడక హరి వంది రాజా భూవంది రాజా, గా తండ్రి శ్రీ హరి ముగ్గురు ఇద్దరు కొడుకులు కన్నట్టు ఒక బిడ్డను కన్నట్టు ఆ తండ్రి ప్రాణం ఓవంగా ఆ బిడ్డను తీసి ఇద్దరు కొడుకుల చేతులు పెట్టినట్టు రాయ్యా.
అమ్మా అయ్యా
మీ ఇద్దరు చేతుల్లో పెట్టి కొడక ఇక నేను పోతానరా, నేను వెళ్ళిపోయిన కానీ మీకు తండ్రి ఉంటాను, మీ తండ్రి చేతిలోన మిమ్మల్ని పెట్టిపోతారా కొడుకు కొడుకా. ఇక నాదా నాదా నంది వరదన మహారాజా భర్తను పిలుచుకున్నది, ముగ్గురు పిల్లలు తీసింది. ఇక భర్త చేతులోనే
భర్త చేతులోనే
పిల్లల పెట్టి నాదో
పిల్లల పెట్టినది.
నాదో నా నెత్తి మీద వరువు నీ నెత్తి మీద పెడతారా, నిన్ను పిల్లల కోడి చేసిపోతాను నాదో. మన కొడుకులు మగ పురుగు జగ పురుగు బంగారు పురుగు కాని మన బిడ్డ ఆడపిల్ల, మన బిడ్డను కొట్టేవు తిట్టేవు కోపగించేవు నాదా. నాదా నీ దగ్గర నేను కాదు నాదా, నేను ఒక మాట దాసినాను నాదా. నాదా నీ దగ్గర దాసిన మాట ఏమిటో కాదు, అలనాడు సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతల పూజ వేన కాడ గుడికాడికి వచ్చిన సంగమయ్యన్నడు బిడ్డ నీకు మాత్రమనగా పిల్లలు కలగపోతే నీకు నుండ నూరేం లావుతున్నది, పిల్లలు కలిగినాక నీకు అర్ధావుసన్నడే నాదా.
ఏ మాట బామ?
ఏడేళ్ళ నీ పిల్లలైనాక నీకు మరణగండం అన్నాడు నాదా. మరణగండం అంటే గనకనేమి నేను సావు కల్లా ఒప్పుకున్నానయ్యా, నేను సంతానము తెచ్చుకున్నానయ్యా. నీతోటి మాట చెబితే ఏమిటే బామా, ఇవాళ నువ్వు కొడుకులెందుకు అనాలే, బిడ్డలెందుకు అనాలే, కళ్ళు పోయేంత కాటికెందుకు పెట్టుకోవాలి. మనం బతికెన్ని రోజులు నువ్వు నాకు బిడ్డగా బతుకుదు, నీవు నేను కొడుకు బతుకుతా. ఊళ్ళో ఉన్న వాళ్ళు మన కొడుకులు, ఊళ్ళో ఉన్న వాళ్ళు మన బిడ్డలు, ధనధాన్యం విన్న వాళ్ళు మన దానం చేసుకుంటారా అని నన్ను పొలము తీసుకోకుంటా నన్ను తీసుకత్తవా అని నేను నీకు మాట చెప్పలేదు నాదా. నీకు మాట చెప్పకుండా నేను పొలము తీసుకున్న నాదా. అలనాటి మాట ఈనాడు నిజమైతుంది. పిల్లల తీసిన నీ చేతులు పెడతాను గాని నాదా ఒక మాట చెప్పుతానని
బామా
నా ప్రాణం మీరంక రేపు రేపటి కల్లా నీ మనసు మార్చుకొని నువ్వు మారుబొట్టు పెట్టబోకు నాదా, నువ్వు మారు పెళ్ళి చేసుకో.
మరి అన్న మాటలు ఎన్నడమ్మా, మారు పెళ్లి మంటే పోను బామా, మారు పెళ్లి ఆడనంటడమ్మా, పిల్లలు లేని నాడు కాదు బామా, పిల్లలంటా బాధపడ్డవమ్మా, మనకు పిల్లలు కావాలని బామా కోటి నిధులు తిరిగి కొల్లారు బండ్లు కట్టిన బామ, భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగిన బామ, ఇద్దరు కొడుకులు కలిగిన ఒక్క బిడ్డ ముగ్గురు పిల్లలు కలిగిందే బామ. ఏడేళ్ల పిల్లల వాళ్ళు పొద్దు ఒడిచిన కాడ ఉన్నారు బామ, వాళ్ళకి ఎన్నడు తెల్లారాలు ఎన్నడు పొద్దు ఊకాలే బామ, అవలేని పిల్లలకు బామ తలమాతే కొంపు పేదరాలే లోకమంతా వాడుకుంటారమ్మా. అప్పటికి ఇప్పటికంటారు తలలారా, ఆ ఉన్న నాళ్ళ బువ్వ పాలున్న నాళ్ళ పాజం అంటారు. తల్లి లేని పిల్లలు తలపోతే పెద్దదంటారే బామ. అప్పటికి ఇప్పటికంటారు తలలారా, ఆడదాని చేతులు అర్థము దక్కదు, మొగోని చేతుల పిల్లలు దక్కరు బామా. భూమి మీద ఆడదున్నప్పుడే మొగోడు కావాలి గాని మొగోడు భూమి మీద ఉండి ఆడ చచ్చిపోతే పిల్లలు చెట్టు గాని పత్తులు అవుతారు. మొగోడు ఏ ఊరికి వేన ఏ పల్లెకు వేన వానికి ఎక్కడ కడుపు నిండితే గక్కన్నే కళ్ళు మూస్తాడు, నిరదపోతాడు. గాని అదే తల్లి భూమి మీద ఉంటే పొద్దుగాల లేచి ఏ ఊరికి వేన ఏ పల్లెకు వేనా పొద్దు ఊకేవారు తల్లి ఇంటికి చేరవస్తుంది. అయ్యో నా పిల్లలు ఎక్కడ ఉన్నారని ఇల్లు తిరుగుతుంది. పిల్లలు ఎంకులాడి కట్టుకొని ఆ పూట ఉపాసం ఉండి పిల్లల కడుపు నిండా అన్నం తినిపించుకుంటే తల్లికి తిన్నంత దురిదనిపిస్తుంది. కానీ నేను పిల్లల దాదలేరు బామా, నువ్వు మోసే బరువు నేను మోసే బరువు నా తల మీద మోపిపోతావా బామా. పిల్లల నేను దాదలేను బామా, ఒక్క మాట అన్నావు నేను అయ్యా నా పిల్లలని చేతులు పెడతాను, సచ్చినాక నువ్వు మారు పెళ్లి చేసుకునేవన్నావు బామ. స్త్రీ లేని సింగారం నాకెందుకే బామ, నా సంబరాన్ని ఎత్తుకపోతాను బామా. నువ్వు చచ్చిపోయినాక నేను మారు పెళ్ళాడి అచ్చిన మరవన్న భార్యతోని సుఖభోగ భాగ్యాలు గడపనా బామ. ఎల్లకాలం ఏడవని అదిగో అటువంటి పాడని నాకు పాడ నేర్పిపోతాను బామా. నేను మారి పెళ్ళాడతానా, నా పిల్లలు తప్ప నేను అదిగో నేను మారి పెళ్ళాడనని ఆ రాజు చూడు మీద ఆకాశవేని తోడు బామ, కింద భూదావరి తోడు నన్నగన్న నా తల్లిదండ్రులు రాజుల తోడు కుమారి పెళ్లి ఆడనంటడమ్మా. కొట్టి బాధ చేసినాడా
ఏనాడు కనుక నేమి తలగొట్టి బాధ చేసినాడు నాద ఇప్పటికప్పటికన్నారు భర్త కచ్చిన కన్నం చేసిన తప్పుపోదు. ఎవరి సావుకు వారే బలైతారు కానీ ఒకరు సావుకు ఒకరు ఏనాడు బలిగా నాదాయిగా నేను పోతానన్నడే. అగో బిడ్డ ముఖాన తిరిగి చూసింది, కొడుకుల ముఖాన చూసింది, భర్త పొడిలోన విలవిల విలగొట్టుకొని ప్రాణం వదిలింది అమ్మా.
విలా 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 కొట్టుకొని భరత ప్రాధాల వీణ పడి కర్రు అన్నది తల్లులారా. ఆ రాజు మాత్రం అనగానే బామ ఒక్కసారి నోటి మాట బందాయనని అదిగో తల వీణ చేసి భార్య కదవ పట్టి అదిగో భార్య ముఖం చూసేవారు కరకాయలు వర కన్ను గుళ్ళు విప్పి ప్రాణం వదిలినాది. తట్టేట పుట్టి ఉంచి రమ్మంటే పదమంట నీకు యమలోకం దారి ఎట్ట దొరికిందే బామ, ఏ లోకం వెళ్ళిపోతే ఓ బామా బామా బామ శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తి తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఆ బామరా. ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెను సంతోషం అనిపించనా ఆ బామరా. నాకు మామల సాయ నాకు మామల సాయ నడికెంత సక్కదనము నాదెంత బంగారము ఓ బామరా.
నువ్వు ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడి వాగను. కొండ గోగుల సాయ కొండ గోగుల సాయ కొప్పెంత చక్కదనము, నీ నవ్వెంత బంగారము ఓ బామరో. నువ్వు ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడి వాగను.
నా మనసు సంతోషం అనిపించానా బామరా బామా ఎంత చక్కని దానివమ్మా నిన్ను ఏ దేవుడు
ఇద్దరము ఉండేది లంకంత భవనంలో ఒక్కరిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఆ బామరా. ఓ ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడి వాగనా.
నా మనసు సంతోషం అనిపించానా బామరా బామా ఎంత చక్కని దానివమ్మా నిన్ను ఏ దేవుడు
ఆ రాజు మాత్రం అనగా భార్య ఇంటి మూడేసుకొని పిల్లల ముంగడ పెట్టుకొని కలకల కలకల కన్నీళ్ళ పడుతుంటే ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముప్పై రెండు జాతుల మంది ఎట్ల వల్ల అవసరం వాళ్ళు కమ్మరి వాళ్ళు కుమ్మరి వాళ్ళ మాల మాది గొల్లలు కుమార్తె కోటి వేల జనము సబ్బన్న వర్ణం చూసడానికి వచ్చింది. అయ్యా నందివరరాజా, నీ పిల్లలు ఎడతాను నువ్వు ఎడతాను మేమందరం ఎడతా నీ భార్యలు ఎత్తదా చనిపోయిన నీ భార్యను మనం పువ్వు దానం చేస్తామన్నారు. ఆ చిన్న కొడుకును విలిసిండు, కొడుక బాకి లేని మీ అవ కడివిల ఇల్లు కట్టిరా పొమ్మంటే ఆ పిల్లగాడు చూడు కట్టె పుదాన వేడి కలకల కలకల కన్నీళ్ళు పడుపుకుంటా వల్ల వల్ల ఏడుతుకుంటా ఊరి గుత్తరాన ఒలికిళ్ళ గడ్డ కచ్చిండు. అయ్యలార ఇక్కడ మావకిల్లు కట్టువని అట్టి గడ్డాడేసి పచ్చి గడ్డ పట్టుకొని ఆ పిల్లగాడు తిరిగి బంగుళాల వేడి కచ్చే వారికి ఇంటి ముందు చూడు ఏగే సప్పు లేగుతానే ఆ తెలిసిన పెద్దలు చూడు కుమ్మరింటి పోయి కుండ తెచ్చిన చాలా వాడల పోయి కొత్త గుడ్డ కొని కచ్చిళ్ళు. కోటి వాడల కచ్చి బుక్క గుడాలు తెచ్చిళ్ళు. డప్పు సప్పులతోని అడిగెత్తి పేడగట్టిల్లు. ముత్యమంత నిప్పు ముందుగా ముట్టించి బాండవలేది పిలగాని చేతికిచ్చిన వాళ్ళే. నలుగురు నాలుగు మూలలు తిరిగి ఒక్కసారి గోవింద గోవింద అంటే తాడలేవనెత్తబడ్డనా. గోవింద నరమ్మ వాళ్ళు పోతా ఉన్నారట. వాడవేడాలి అవ్వలారా మా అవ్వ ఊరు వెళ్ళిపోతా ఉన్నది. అయ్యలారా మా అవ్వ ఊరు వెళ్ళిపోతా ఉన్నది. ఆ బిడ్డ చూడు ముదిరాని ఏడేళ్ళ బిడ్డ తల్లి బేడ కొంగు పట్టి అవ్వా కరగంట పుట్టెడు ఏడవాని కన్నీళ్ళు వడపు అని అవ్వా ఈ లోకం విడిచి యమలోకం పోతివా అని ఊరాలెత్తిగా బిడ్డ వరలాగుతున్నదాట. వల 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 ఏడుతంటే అదిగో ఆట ఉండి రాను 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 ఊరు మంది కత్తిలు తెలిసిన పెద్దలు అన్నారు. అదిగో ఇక్కడ దించాల దింపుడు గల్లం చేయాలన్నారు. ఏడనాడ దించిలు నాలుగు మూరలు నాలుగు మిరికిల బియ్యం పోసి నాలుగు పైసలు పెట్టిల్లు అన్నరే. తెలిసిన పెద్దల తల్లి వీరు సొమ్ములు తీయాలంటే కావాలి. ఇయ్యల్ల వీరి ఊరాలు వాళ్ళ వీరి కడియాలు కరవారి తీయమంటున్నా. అవ్వా నీ వీరి సొమ్ములు నీ తండ్రినే అవ్వా, నీది కడగల్ల ముఖం కాదు తప్పుతుంది అవ్వా, నీ రూపురేఖలు మారిపోవచ్చనా. అనుకున్న వాళ్ళు ముందు తిరిగి ముందున్న వాళ్ళు ఎనుకో తిరిగి ఒకసారి మరల గోవిందంటే తాడనెత్తుకొని అదిగో ఊరికి ఉత్తరాన ఒలికిల్ల గడ్డగచ్చరు. అన్న పేరు కచ్చిల్లు రామా రామో. ఆ కారణంతో ఐదు సుళ్ళు తిరిగానమ్మా. ఆ పేడ దించి ఆ పేడలో ఉన్న శవాన్ని తీసి కాట్నంలో ఒలగవండ పెట్టారు. మరి అదిగో అటువంటి ఆ పిల్లగాడు బాణ పట్టుకుని గంగరేవులకు వచ్చి తానం చేసి బాణ రెండు నీళ్లు పట్టుకుని కాట్నం వేడికి వచ్చి ఆ కాట్నము చుట్టూ మూడు చుట్టూ తిరిగిండు. అలా రేవుల బాండు ఎత్తేసిన ముద్దవంత నిప్పు ముందుగా ముట్టించి ఎడమ చేత పిల్లగాడు తల్లి కాట్నానికి కొరివండి పెడితే బరబర బరబర కాట్నం కాదు తండ్రికి. అప్పుడు ముగ్గురు పిల్లగాళ్ళు రాజే నందివర్ధ రాజాగో భార్య కాట్నానికి పది ఏళ్ల పబ్బతి బట్టి దేవి నీది అదిగో చంద్రబింబం లాంటి శరీరం కందగడ్డలాగా కాట్నంలో ఉడికి కాలబడ్డారా. ఉంగరాల నీ ఎంటికల బామ అగ్గిలో దక్కుణం కాబట్టి నీ ముద్దు ముచ్చట్టు నీ బంగారి మాటలు ఎట్టగిన పడతాయమ్మ. తల్లి కట్నాన్ని చూసిన ముగ్గురు పిల్లగాళ్ళు తల్లిని చూసి గిదగిద ఉరికొచ్చి తండ్రి పాదాల వినబడ్డరు. నాయన సాత్తమంటే ఇంటికి అత్తం, ఒకవేళ సాదమంటే ముగ్గురమా మేము తల్లి కాట్నంలో వాడి బుక్కెడంత ప్రాణం అక్కురంగా తీసుకుంటామని ఆ పిల్లలు వాళ్ళు నేర్తే గప్పుడు రాదే నందివర్ధనరాజు ముగ్గురు పిల్లలను లేవనెత్తి సాది కద్దుకున్నాడమ్మ. కొడకారి బంతి రాజ బిడ్డ పుష్పరాని కొడక పూబంతి రాజ మీరు పుట్టరు నాడు నాకు పిల్లలు కావాలని కోటి బాధపడ్డాదు. మీ తల్లి ఉన్నదనుకోని తండ్రి సచ్చిందనుకోని తల్లి ఉన్న పిల్లలను ఎట్లా దాస్తారో కొడుకులార గట్ల మిమ్మల్ని దాదుకుంటా నా తరువు తాగడ పెట్టి కడపంట కట్టి ఆ పిల్లలకు ధీర చెప్పి గంగరేవుల కచ్చి తడిబెడి తడిబెడి తానాలు చేసి పిల్లల చేసుకొని అది అటువంటి ఆ ఊళ్ళో ఉన్న ప్రజలందరూ బయలుల్లి వాళ్ళు భవనాలు వేడికి రావట్టే తల్లు రాను. పొడితే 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 నాలుగో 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 పొడితే పొడితే నాలుగో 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 పొడితే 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 నాలుగో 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 పొడితే పొడితే నాలుగో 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 ఎన్నెల్లో వెలుగుల్ల వాళ్ళు వద్దరే నాలుగో నాలుగో వాళ్ళు వద్దరే నాగలో నాగవనే దారిలో బంగులాల వేటికి వాళ్ళు వద్దరు నాగలో నాగవనే దారిలో వాళ్ళు వద్దరే నాగలో నాగవనే దారిలో రాజమాత్రవరమే పిల్లలు పెట్టుకొని రాను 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 బంగులాల వేటికి వచ్చినాడు. ఆ భవనాల ముందుకు వచ్చిండ్రు. మరగో అటువంటి దీపం ముట్టిస్తే అక్కడ అదిగో అటువంటి పూలేసి దండం పెట్టి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయిన మిగిలింది ఎవరు? తండ్రి నలుగురు మిగిలిండ్రు, ఇద్దరు కొడుకులు బిడ్డ తండ్రి. మరి అదిగో అటువంటి ఒక రోజు రెండో రోజు మూడో రోజు కలిసింది. మూడో రోజు నాడు పక్షి పెట్టిల్లు, ఐదో రోజు నాడు బిడ్డ పెట్టిరు వాళ్ళు.
తొమ్మిదో రోజు నాడు పక్షి పెట్టిన, పదకొండో రోజు నాడు మంగళంలో పిలిపించి ఆ ఇద్దరి కొడుకులో తలరేగులు కొరిగిచ్చిండు. అప్పుడు ఆ రాజు ఏమనుకున్నాడు, పదకొండో రోజు నాడు మరి నా భార్య పేరు మీద పండుగ చేసి పరలోక క్రియలు జరుపుతాను అనుకున్నాడు. అన్ని దానాల కంటే ఏ దానం గొప్పది? మరి అటువంటి భూమి మీదకి వచ్చిన మానవునికి సరిపోయిన రూపాలు కట్టి నెత్తి పెట్టి సాగనంపు ఇంకా బాగుండరా ఇంకా కొన్ని అయితే అనుకుంటాడు. ధనం ఇచ్చినా సరిపోదన్నాడు, డబ్బు ఇచ్చినా సరిపోదన్నాడు. చాలన్న దానం నా భార్య పేరు మీద అన్నదానం చేస్తాను అన్నాడు. పదకొండో రోజు నాడు పరలోక క్రియలు పండుగ చేయబడ్డానా, అరరర పండుగలు చేయబడ్డానా, పండుగలు చేయబడ్డానా. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముప్పై రెండు జాతుల మంది అడ్ల వాళ్ళ అవసరం వాళ్ళు కమ్మరు వాళ్ళు కుమ్మరు వాళ్ళు మాల మాదిగ గొల్లలు కోమటి కోడి వేల జనం సప్పన్న వారిని వాళ్ళు నందిని పోతూ ఉన్నారు. పొద్దునన్నం సారి చేస్తాను అటువంటి సాయంత్రం పది గంటల పెట్టిన అన్నము. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలందరూ అన్న భోజనాలు చేసిపోతూ ఉన్నారు. పండుగలు అనుకున్నాడు రాజు నందివర్ధన రాజు, ఇక రాజ్యంతోని పని లేదు, దేశంతోని పని లేదు, నా పిల్లలే నా పంచ ప్రాణం, నా పిల్లలే నాకు దైవం అన్నాడు. ఆ పిల్లలను చూడు తల్లిని మరిపేలాని ముగ్గురికి మూడు ఉయ్యాలు కట్టి ఉయ్యాల మీద పిల్లలు కూకుండా పెట్టానా. ఉయ్యాల చెప్పాలనా ఉయ్యాల చెప్పాలని ఊపుతాడు. అదిగో పిల్లలు ఏది కావాలంటే అదిగో అది కొనుక్కొచ్చిస్తాడు. అదిగో పిల్లలు చూడు ఎంత ముందు లాస్తాడు రాజే.
ఓరే అట్ల కొన్ని రోజులే ఓ రామా, రోజులు గడవబట్టినా ఓ రామా, మరి కొన్ని రోజులు ఓ రామా, మందనాలు కలిసి ఆడదాని రీతిగా రాజు అన్నవాడున్నారే ఓ రామా, అలా ముగ్గురు పిల్లలకు రాజు అంటే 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 ఏడాది సాలు గడిచేవా. రాజు నందివర్ధన మహారాజు నా భార్య ప్రాణం భంగం ముగ్గురు పిల్లలు తీసి చేతిలో పెట్టి కాళ్ళ వేసింది కాబట్టి అవ్వ యాదికి రాకుంటే అల్లారు ముద్దుగా సాదుకుంటాని అల్లారు ముద్దుగా సాదుకుంటాడు. ఆడదాని రీతిగా అన్నం వండుతాడు. రాండి పిల్లలారని ముగ్గురు పిల్లలకు అన్నాలు పెట్టి స్నానాలు పోసి ఆ ముగ్గురు పిల్లలకు దద్దలకు బ్యాగులు వేసి మరి ఇంతే బల్లె ఉండి చదువుకోండి పిల్లలారని ముగ్గురు పిల్లల దాకా తోలుతాడు ఆ రాజు నందివర్ధన మహారాజు.
ఆ. అవునవును.
అట్లా ఏడాది సాలు కట్టింది. ఊళ్ళో ఉన్నా ముప్పై రెండు జాతర ఓరవారి
ఆ. ఓ
ఏందిరా?
ఓ రామిరెడ్డి
ఏ రంగారెడ్డి?
ఏదిరా రంగారెడ్డి?
రామిరెడ్డి రంగారెడ్డి. అరే రాజు రాజ్యం వెనక ఎన్ని రోజులు అవుతుందిరా?
రాజు రాజ్యాలకి ఇప్పటికి ఏడాది పొద్దు అవుతుంది.
ఏడాది సాలు కడుతుంది. వచ్చే రకాలు వస్తానయ్యా, పోయే రకాలు.
అత్తలు పోతలు
పోతలేవు.
అరే రాజు రాజ్యం వెళ్ళినప్పుడు ఊళ్ళో ఊళ్ళో అందరూ సక్రమంగా ఉండేది.
ఓ అది అంతే.
రాజు రాజ్యం వెళ్తున్నాడు కాబట్టి ఊళ్ళో తాగుబోతులు ఎక్కువైంది, ఊళ్ళో ఊళ్ళో దొంగతనాలు ఎక్కువైంది, ఊళ్ళో పేకాడగాళ్ళు ఎక్కువైంది.
లొల్లిలు బాగా అవుతున్నాయి.
మొన్న కూడా వచ్చిన నా కోళ్ళ గూడు గూడు ఎత్తుకపోయిండ్రా వాడు.
ఏ గుడి ఎత్తుకపోయినా కోళ్ళని ఎత్తుకపోయినా?
కోళ్ళ గూడు గూడు ఎత్తుకపోయిండు. నీదో పేరుంది కాదురా, ఏం పోయింది?
నాది కూడా ఒకటి పోయింది కానీ పోయి రాజును చాదైనాక రాజును రాజ్యం వెళ్ళమన్నాం.